పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ Samudramunandali Manchukondalu. రచయిత Sripada Subhramanya Sastri. Samudramunandali Manchukondalu. మీ తమ్ముడు పనేమీ బాగుంది కాదండి. బుర్ర వంచుకుని ఊళ్ళమ్మటా తిరిగి దోసిళ్ల కొద్దీ తెచ్చి ఇంటి ఖర్చుల కోసం గుమ్మరించడమే గాని మీరేమీ చూడటం లేదు. పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునేదాకా ఆ మొగుడికి పెళ్ళానికి స్నానాలు చేయడము, కాఫీలు కాచుకోవడము, తాగడము, ఇలాంటి పనులతోటే కాలం గడిచిపోతూ ఉంది. సుందరమ్మ ఊహ ఏమిటో అప్పుడైనా వంట చేస్తుందేమో అంటే గాజుల చెయ్యి మీకు పనికి రాకపోయే. మొగుడికి తనకి కావలసినప్పుడు ఉల్లిపాయల పులుసు వండటానికి తప్ప మరెందుకు దానికి పొయ్యి దగ్గరికి రావలసిన పనే లేదు. ఇంతకీ దాని పనిమాట దేవుడెరుగును. నా రెక్కల్లో శక్తి ఉన్నంతకాలము నేను రెండో ఆడదాని ఆసరా కోసం ఆశపడను గాని మీ తమ్ముడేమైనా సంపాదించడం ఉందా? ఇంతేనా? బియ్యే అయితే మాత్రం ఆడదాని చుట్టూ తిరుగుతూ ఇంటో కూచుంటే ఇదిగో అని వెతుక్కుంటూ వచ్చి ఎవరైనా చేతిలో పెడతారుటండి ఉద్యోగం. పరీక్ష ఇవ్వగానే ప్లీడర్ గుమాస్తాగా చేరినా ఈ పాటికి ఇనస్మాస్టార్ అయిపోవును. ఇనస్మాస్టార్ అయిన 3 ఏళ్లకే కాదు మా మేనత్త కొడుకు తహసీల్దార్ అయిపోయాడు. మజ్జిగ వాడకమే ఎక్కవైపోతుందని గింజుకుంటూ ఉండగా కాఫీ పాలడబ్బా కూడా మనమే పెట్టుకోవడం ఏమిటండి? ఒక్క దస్తావేజైనా రాసి ఒక్క నెలలోనైనా 10 రూపాయలు తెచ్చి మీ చేతిలో పెట్టిన పాపాన పోలేదతను. ఏ యాజ్ఞికం గుడ్డలతోటో మీరు కాలక్షేపం చేస్తూ అతనికి కావలసినన్ని మల్ల పంచెలు, మద్దినుసు చొక్కాలు కుట్టించి ఇస్తున్నారు గాని మీరేమైనా జమా ఖర్చు చూసుకుంటున్నారా? వాళ్ల కోసం ఖర్చయ్యి డబ్బైతే ఈ పాటికి మనం రుణమంతా తీరేపోవును. చివరికి అతని రుణం కూడా మనమీదే పడుతుందేమో మీరేమైనా ఆలోచిస్తున్నారా అని చెల్లమ్మ చాలా నిక్కచ్చిగా అడిగింది గాని మల్లసోమయాజి తల ఊపి ఊరుకున్నాడు. భర్త నిర్లక్ష్య భావం హృదయాన్ని కలిచివేయగా నామె ముంగోపంతో, మీ పని ఎప్పుడూ ఇంతే, రేపటి అమావాస్య దాకా నోరెత్తను, మళ్లీ అమావాస్య దాకా మన కోసం ఎంత ఖర్చు అవుతుందో ఆ మొగుడు పెళ్లాల కోసం ఎంత ఖర్చు అవుతుందో అంచనా వేసి చూస్తాను, తరువాత మాట్లాడతాను మీతో అనిన్ని అబ్బాయిని చూస్తూ ఉండండి అనిన్ని చెప్పి చెరువుకి వెళ్ళిపోయింది. తాలిస్తూ ఉన్న జంధ్యాలు తీనె మీద ఉంచి సోమయాజులు తొట్టి దగ్గర కూచుని ఊపుతూ, దాని మాటలు కొట్టేయడానికి వల్లకాదు, వంట చేయకపోతే పోయింది.
Sample complete. Ready to continue?